ఇట్లారా మొత్తానికైతే KTR తెలంగాణలో ఒక షేక్ చేస్తాడు, షేక్ అయిపోతాను తెలంగాణ మొత్తం. అంటే ఇక ఆ కుటుంబానికి ఇక అది ఉన్నది ఆ మాటకారితనము, ఆ తెలివితేటలు మరి ఎందుకున్నాయో అవి ఎట్లా వచ్చినాయో కానీ కేసీఆర్ కావచ్చు, KTRకు, కవితకు, హరీష్ రావుకు, KTR కొడుకు కూడా అమోఘమైన తెలివితేటలు ఉంటాయి. వాక్చాతుర్యము, సబ్జెక్టు ఇవన్నీ కూడా బాగా బ్రహ్మాండంగా ఉంటాయి. గ్రూప్స్ ప్రిపేర్ అయ్యింది కదా, సో కాబట్టి అవి ఉన్నది. ఆ వార్త ఏందనేది ఒకసారి చదువుదాం. మరి ఏం చేసిండు REVANTH REDDY? ఢిల్లీకి చెక్కేసిండు దెబ్బకే. KTRతో మాట్లాడే పరిస్థితి లేక ఢిల్లీ పోయిండు. ఆయన ఢిల్లీ పోతే పోయిండు, ఉప ముఖ్యమంత్రిని రమ్మంటాడు. వ్యవసాయ శాఖ ఇక వ్యవసాయ శాఖ మంత్రి ఏం మాట్లాడతాడు? తుత్తు తుత్తేనే. REVANTH REDDY మాట్లాడే పరిస్థితి లేదు, వ్యవసాయ శాఖ మంత్రి ఏం మాట్లాడుతుంది? వాస్తవం మిత్రులారా, అంటే రాజకీయాలకు ఖచ్చితంగా KTR ఏదో మంచోడు గింటోడు అని చెప్తలేను, కానీ వాక్చాతుర్యం ఉన్నది. KTR దాడికి తట్టుకోలేకనే ఏదో ఒక పని పెట్టుకొని ఇక ఢిల్లీకి చెక్కేసిండు REVANTH REDDY. ఇక ఉప ముఖ్యమంత్రినే రమ్మన్నాడు, ఆయన కూడా ఇప్పటివరకు ఇంకా రాలేదు. సో ఆ వార్త ఒకసారి చదువుదాం. సవాల్ విసిరి తప్పించుకున్నవెందుకు? సీఎం రేవంత్ను సూటిగా ప్రశ్నించిన KTR. సీఎం REVANTH REDDY రైతు సమస్యలపై చర్చిద్దాం రమ్మంటే తోక ముడిచి తప్పించుకుని ఢిల్లీకి పారిపోయినవెందుకు? అయినా సవాల్ విసరడం, బురద జల్లడం, పారిపోవడం నీకు మొదటి నుంచే అలవాటే. నువ్వు రాకుంటే నీ మంత్రినైనా పంపు, చర్చకు సిద్ధం అంటూ BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సవాల్ విసిరిండు. సో దీన్ని బట్టి ఏమనిపిస్తుందంటే మిత్రులారా, నాకైతే ఒక రకమైన మామూలు ర్యాగింగ్ కాదు. ఇక మామూలు అంటే మామూలు ర్యాగింగ్ కాదు, ఇక అది మనం ఎక్స్పెక్ట్ చేయలేని ర్యాగింగ్ నడుస్తుంది ఇక్కడ. అది చాలా బ్రహ్మాండమైన ర్యాగింగ్ చేస్తాడు KTR REVANTH రెడ్డిని. ఎందుకంటే వీళ్ళకు సమస్యలు ఏంటి, అసలు పరిస్థితి ఏంటి అనేది వీళ్ళకు కొంత అవగాహన లేదు. దాని గురించి తెలుసుకునేందుకు కూడా ప్రయత్నం చేస్తలేరు. రైతుల సమస్య ఏంటిది, నిరుద్యోగుల సమస్య ఏంటిది, అసలు ఇప్పటికీ అడ్మినిస్ట్రేషన్ అనేది పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి అబ్బలే. దాన్ని క్యాచ్ చేసిండు ఈయన KTR. ఇక ఆట స్టార్ట్ చేసిండు, ఆట ఆడుకుంటాడు, ర్యాగింగ్ చేస్తాడు, బ్రహ్మాండమైన ర్యాగింగ్ చేస్తాడు ఇక ఈయన KTR. సో ఆడి SOMAJIGUDA CLUB అయితే ముఖ్యంగా ఏంటంటే REVANTH REDDY సవాల్ విసిరిండు, చర్చించేందుకు సిద్ధం, నువ్వైనా రా నీ అయ్యైనా రా అంటే ఈయన వచ్చిండు. మా అయ్యేదానికి ఎందుకు నీ అత్తాన పాట అని వచ్చిండు. REVANTH REDDY లేడు, ఉప ముఖ్యమంత్రి లేడు, ఎవరు లేరు ఆడ. ఇక పోలీసులు విపరీతమైన పోలీసులు, ఏం లోళ్ళు అయితే ఎవరైనా రాలి CONGRESS వాళ్ళు ఉట్టి ఎందుకు పోవాలి, ఎవరైనా రాలంటాడు. ఇక ఎవరైనా వస్తే మాట్లాడదాం, ఎవరొస్తే వారు రారు ఇక మాట్లాడదామని చెప్పేసి ఆడ మంచిగా మూడు నాలుగు వేల మంది ఐదు వేల మంది మోపారు ఇప్పుడు ఆడ BRS వాళ్ళు. అంటే మామూలు ప్రొటెస్ట్ కాదు, నిరసన అనేది చాలా పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ ఉన్నారు. వాస్తవానికి వీళ్ళు గ్రేట్ అనుకోవచ్చు ఈ విషయంలో ఈ విషయంలో ఎందుకంటే ఇన్ని స్కాములు అంటారు, ఫోన్ ట్యాపింగ్ కేసు అంటారు, కాళేశ్వరం కేసు అంటారు. కవితనే చెప్పింది మొన్నటి ఇంటర్వ్యూలో, మాకు సుఖం లేదు సంతోషం లేకుండా అయిపోయింది, అందరం బాధపడుకుంటూనే ఉన్నాం. అంటే ఈ కేసులల్లో కొంతమంది, సో ఇవన్నీ అందరూ బాధపడుకుంటుండి ఇబ్బంది పడుకుంటుండి కూడా బ్రహ్మాండంగా ప్రొటెస్ట్ చేస్తారు. నిజంగా ఆ గుండెలు మామూలు గుండెలు కాదు, మరి దేంతో తయారు చేసిర్రు వాళ్ళ గుండెలు.
KTR గుండెనైతే దేంతో తయారు చేసిర్రు. సీఎం రాకుంటే మంత్రులు వచ్చినా చర్చకు సిద్ధం. లాస్ట్కు ఎవరన్నా మంత్రులు రాని మాట్లాడదాం రాని అంటారు. ఏ మంత్రులు ఏం మాట్లాడతారు, వచ్చిదే కదా నేనే బెబ్బె బెబ్బేనే. ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడైనా రేపు పిలిచినా వస్తాం చలో అంటారు, మెల్లుడు పిలిచినా వస్తాం, అసెంబ్లీకైనా వస్తాం కానీ మైక్ కడియద్దు. అసెంబ్లీకి రమ్మంటే కూడా వస్తాం, మైకు కడియద్దు. ముఖ్యమంత్రి ఒప్పుకుంటే ఆయన ఛాలెంజ్ని స్వీకరిస్తాం, ముఖ్యమంత్రి ఒప్పుకుంటే. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. చూసినరా ఎంత ఘోరం అంటే మిత్రులారా, ఇది మామూలు ర్యాగింగ్ కాదు. ఉట్టిగా మాట వరుసకు ఛాలెంజ్కు సిద్ధం అన్నాడు అనగానే ఉరికిర్రు, అందరూ ఉరికిర్రు. ఎప్పుడు అవకాశం దొరుకుతుంది అందుతాడు KTR. అవకాశాన్ని మాత్రం బ్రహ్మాండంగా వాడుకుంటాడు KTR. సీఎం REVANTH REDDY రైతు సమస్యలపై చర్చిద్దాం రమ్మంటే తోక ముడిచి తప్పించుకొని ఢిల్లీకి పారిపోయినందుకు? అయినా సవాల్ విసరడం, బురదలడం, పారిపోవడం నీకు మొదటి నుంచి అలవాటే. నువ్వు రాకుంటే నీ మంత్రినైనా పంపు, చర్చకు సిద్ధం అంటూ BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సవాల్ విసిరారు. మంగళవారం రైతు సమస్యలపై చర్చించేందుకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు వెళ్లే ముందు తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి ముచ్చట పడితే తాను చర్చకు సిద్ధమయ్యానని KTR స్పష్టం చేశారు. ఎందుకు ముచ్చటపడ్డాడు చెప్పు REVANTH REDDY? కేసీ ఇంకా ఇంకా ఏంటంటే ఈ సక్కదానుల కథకి ఏం చేస్తారంటే కేసీఆర్ను నువ్వు రావాలి నువ్వు రావాలి అసెంబ్లీకి రా అంటారు. ఎవరు అసెంబ్లీకి రావాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళందరూ అసెంబ్లీకి రమ్మంటారు. నేను ఒక్కటే ప్రశ్నిస్తాను, కేసీఆర్తో మాట్లాడేంత సబ్జెక్టు మీ దగ్గర ఉన్నదా? ఫస్ట్ ఆయన అసెంబ్లీకి అత్తేంది రాకుంటేంది, వచ్చినంతని మాట్లాడడానికే శాతనైతే లేదు, మైకులు కడిగేస్తారు, ఇక మళ్ళీ కేసీఆర్ను రమ్మంటారు. ఈ అన్నీ వేస్ట్ ముచ్చట్లు ఇవి. ఎందుకంటే మిత్రులారా కష్టం, కేసీఆర్తో మాట్లాడు చాలా కష్టం. సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు వెళ్ళే ముందు BRS ఆఫీస్కి పోయారు, తెలంగాణ భవన్కు. అడిగి పోయి అక్కడ మీడియా ముందు మాట్లాడి కేసీఆర్ మన REVANTH REDDY ముచ్చటపడ్డాడు, అందుకే నేను పోతానా ప్రెస్ క్లబ్ పోతానా అని రేవంత్ మీనే KTR మీడియాతో మాట్లాడిండు. మిత్రులారా, ముఖ్యమంత్రి ముచ్చట పడితే తాను చర్చకు సిద్ధమయ్యానని KTR స్పష్టం చేశారు. గతంలో ఎన్నోసార్లు సవాలు విసిరి తప్పించుకుపోయిన విషయాన్ని గుర్తు చేశారు. కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని సవాల్ చేసి ఆరు నెలలు తిరగకముందే మల్కాజ్గిరిలో ఎంపీగా పోటీ చేస్తేవి. చూసినరా, కొడంగల్లో ఓడి ఓడిపోయినప్పుడు రాజకీయ సన్యాసం తీసుకుంటా అని ఛాలెంజ్ చేసిండు. రాజకీయ సన్యాసం తీసుకోలే, మళ్ళీ ఏం చేసిండు, మల్కాజ్గిరిలో నిలబడ్డాడు. ఇది కూడా గుర్తు చేసిండు. అంటే వీళ్ళకు జ్ఞాపక శక్తి కూడా బాగా ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ ఇక ఎట్లా అంటే కంగారులను ఉంటాయి అక్కడ ఆస్ట్రేలియాలో, అవి ఏం చేస్తాయంటే నెమరు వెత్తా ఉంటాయి. అవి అట్లున్నది కథ. హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో BRS గెలిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటా అంటివి. ఇగో హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో BRS గెలిస్తే రాజకీయాలు తప్పుకుంటా అన్నాడు. అందుకే నువ్వు మాట మీద నిలబడే మనిషివి కాదా కాబట్టి నీ కోరిక మేరకు కొడంగల్నైనా, కొండారెడ్డి పల్లిలోనైనా, నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్లోనైనా, అంబేద్కర్ చౌరస్తాలోనైనా, చివరికి అసెంబ్లీలోనైనా చర్చకు సిద్ధమని చెప్పినాం. ఇక చూడండి, ఇక ఎంతకు తెగించినంటే నువ్వు ఈ కార్ రేసు ఆ కార్ రేసు ఏ కార్ రేసులో ఇట్లా తొక్కి పడేస్తాడు KTR. హరీష్ రావు ఓ దిక్కు దక్కు తొక్కుతాడు, KTR ఓ దిక్కు తొక్కుతాడు. ఇక కవితనే సైడ్ ట్రాక్ పోయింది ఇక బీసీలు బీసీలు అని, ఎందుకంటే బీసీలు వాళ్ళ దిక్కు లేరు కదా ఇప్పుడు, ఆ బీసీల కోసం సైడ్ ట్రాక్లో కవిత పోయింది.
జూబ్లీహిల్స్ ప్యాలెస్ అయినా, అంబేద్కర్ చౌరస్తా అయినా, అసెంబ్లీ అయినా, కొడంగల్లోనైనా, కొండారెడ్డి పల్లెలోనైనా, ఎక్కడికంటే అక్కడికి వస్తాం, నీ ఇష్టం, చాయిస్ is yours. మొత్తం బాలకృష్ణ డైలాగే. ఇక అల్ల కలోలం ఉన్నది మిత్రులారా. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఇసుకపోతే రాలని జనం ఉన్నారు అక్కడ. కాదు పోదు అంటే తటస్థ వేదిక అయినా ప్రెస్ క్లబ్కు మేమే వస్తామని చెప్పినాం. జూలై ఎనిమిదిన పదకొండు గంటలకు రమ్మని అడిగినాం. నువ్వు తప్పించకపోతావని తెలుసు, నీకు భేషజాలు తప్ప బేసిన్ల గురించి తెలియదని మూడు రోజుల టైం ఇచ్చినాం అంటూ దెప్పి పొడిచారు. రేవంత్ సవాల్ను స్వీకరించి మొన్ననే ప్రెస్ క్లబ్ను బుక్ చేశామని తెలిపారు. ఈరోజు సీఎం విసిరిన సవాల్ను స్వీకరించి కొడంగల్లో రైతు బంధు అందని ఆరు వందల డెబ్బై మంది రైతుల జాబితాతో సహా రుణమాఫీ కాని రైతుల వివరాలు, రాని బోనస్, రైతు శ్రేయస్సుకు సంబంధించిన ప్రతి అంశంపై విస్తారంగా చర్చించేందుకు మా నాయకత్వం మొత్తం రైతు సమస్యలపై అధికారికంగా సమాచారం తీసుకొని ఈరోజు ప్రెస్ క్లబ్కు వెళ్తున్నామని స్పష్టం చేసినాం. చూసిరా, ఈ అన్ని వివరాలు పట్టుకొచ్చి రైతు బంధు రానో లెవెలు, నెక్స్ట్ రైతు భరోసా రానో లెవెలు, ప్రతి ఒక్క సబ్జెక్టు మీద పూర్తిగా డేటా ఎవిడెన్స్తో సహా పట్టుకొని ప్రెస్ క్లబ్కి వచ్చారు. REVANTH REDDY రాలే. ఇక నువ్వు రాకుండామే ఉప ముఖ్యమంత్రి మా రాకుండామే వ్యవసాయ శాఖ మంత్రి మా వాడికి వ్యవసాయ శాఖ మంత్రికి ఏం తెలుస్తుందని ఓటికోటి మాట్లాడతాబట్టే. సో మిత్రులారా, ఇదైతే నిజంగా ఒక రకంగా పెద్దగా ర్యాగింగ్ లెక్కనే, ఇది ఒక వన్ టైప్ ఆఫ్ ర్యాగింగే. ఇంకో మంత్రులతోనైనా చర్చకు రెడీ, ఇంత దారుణం అయితే ఎక్కడ లేదు. ముచ్చటపడి పిలిచిన ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నారని తెలిసిందన్నారు. ఒకవేళ ఆయన రాని పరిస్థితుల్లో ఉప ముఖ్యమంత్రితో, వ్యవసాయ శాఖ మంత్రితో బాధ్యతాయుతమైన మరో మంత్రి వస్తారని అనుకుంటున్నామన్నారు. అందుకే సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు బయలుదేరి వెళ్తున్నారన్నారు. మాకేం భేషజం లేదు, ముఖ్యమంత్రి రావాలని లేదు, ఆయన తరపున ఉప ముఖ్యమంత్రి, ఇంకా ముఖ్యమంత్రి రాకపోతే ఉప ముఖ్యమంత్రి అని చేంజ్ చేస్తాడు. ఇక ఆయన రాకపోతాడంటే వ్యవసాయ శాఖ మంత్రి వస్తాడట. జంపు. ఇంకో మంత్రి వచ్చినా వారితో చర్చించేందుకు సిద్ధంగా ఉన్నాం, చర్చించి వివరాలన్నీ అందజేస్తాం అని స్పష్టం చేశారు. రైతుల సబ్జెక్టే కాదు, తెలంగాణ యువత అశోక్ నగర్లో ఛాయ్ అడ్డా మీద రాహుల్ గాంధీతో చెప్పిన రెండు లక్షల ఉద్యోగాలపై కానీ ఆడబిడ్డలకు ఇస్తానన్న నెలకు ఇరవై ఐదు వందల హామీలపై తాము చర్చించేందుకు సిద్ధమా అని ముఖ్యమంత్రి అన్నారు. ఆయన చెప్పినట్లు ఆ అంశాలపై చర్చించేందుకు సిద్ధమేనని తెలియచెప్పారు. వీళ్ళకు సబ్జెక్ట్ చదువుకోవాల్సిన అవసరం లేదు. KTR కు, హరీష్ రావుకు, కేసీఆర్కు, కవితకు కూడా లాస్ట్కు ఈ నలుగురికి, నలుగురే కాదు ఇంకా చిట్టినాడంటే KTR కొడుకు కూడా చదువుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళకి సబ్జెక్టు ఇక్కడ ఉంటుంది, ఇట్లకెళ్ళి వస్తూనే ఉంటాయి. ఇక వాళ్ళని తట్టుకుంటూ చాలా కష్టం REVANTH REDDY. ఇక REVANTH REDDY కింది బ్యాచ్ కష్టమే. ఇంకా ఈ రోజు కాకుండా ఇంకో రోజైనా ముఖ్యమంత్రి మాట మీద నిలబడి చర్చకు వస్తే మంచిదన్నారు. ఒకవేళ ఈ రోజు వీలు కాకుండా మరో రోజైనా తాము వచ్చేందుకు రెడీగా ఉన్నామని కుండ బద్దలు కొట్టారు. మీరు చెప్పిన సమయం తేదీ నాడే రెడీగా ఉంటామని స్పష్టం చేశారు. ఏనాడు చర్చకు వచ్చినా రైతులకు CONGRESS చేసిన మోసాలను ఎండగట్టేందుకు సిద్ధంగా ఉన్నామని మరోసారి సవాలు విసురుతున్నామని పేర్కొన్నారు. ఇవాళ కాకపోతే నువ్వు ఏ డేట్ అయినా చెప్పు, ఆ డేట్ రోజు వస్తాం.
రైతుల సమస్యలు కావచ్చు, నిరుద్యోగుల సమస్యలు కావచ్చు, ఆడవాళ్ళకి ఇస్తున్న ఇరవై ఐదు వందల రూపాయల గురించి కావచ్చు, ఏ సమస్య అంటే ఆ సమస్య ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడికంటే అక్కడికి, ఏ డేట్ చెప్తే ఆ డేట్ రోజు మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం, నువ్వు వస్తావా అని అడుగుతాను. ఇది నిజంగా కూడా బ్రహ్మాండమైంది. మొత్తానికైతే హైదరాబాద్ మొత్తం ఒక రకంగా వాతావరణం అనేది చేంజ్ అయిపోయింది హైదరాబాద్లో ఈ దెబ్బతోని. ఇగో అసెంబ్లీలోనైనా చర్చిద్దాం, లాస్ట్కి అసెంబ్లీ అయినా నయమే. ఎన్నో కాడ వీళ్ళు ఏంటంటే అన్ని రకాలుగా రెడీగా ఉన్నారు మిత్రులారా. మేము ప్రజల సమక్షంలో తటస్థ వేదికపై చర్చిద్దామంటున్నామని KTR పునరుద్ఘాటించారు. ఒకవేళ అసెంబ్లీలో చర్చ చేసేందుకు కూడా సిద్ధమేనని చెప్పారు. కానీ గతంలో ఫార్మాసిటీ ఫార్మర్స్ సమస్యలు లేవనెత్తిన సందర్భాల్లో అధికార పక్షం తమ మైక్ కట్ చేయించిందని సీనియర్లు, మాజీ మంత్రులు మాట్లాడిన ఆరేడు సార్లు మైక్ కట్ చేసిన ఉదంతాలు ఉన్నాయని ఉదాహరించారు. అయితే అసెంబ్లీలో చర్చించేందుకు ప్రభుత్వం ఏనాడు సుముఖంగా లేదన్నారు. గతంలో ఫార్ములా ఈపై, ఫార్మర్స్ సమస్యలపై, ఫార్మాసిటీపై చర్చకు తాము ప్రతిపాదిస్తే తప్పించుకున్నదని దుయ్యబట్టారు. అందుకే స్పీకర్ని ఇబ్బంది పెట్టవద్దనే ఉద్దేశంతో ప్రెస్ క్లబ్లో చర్చించేందుకు సిద్ధమయ్యామని చెప్పారు. అయితే ఇప్పుడు అసెంబ్లీలో చర్చ పెట్టి మైక్ కట్ చేయకుండా మాట్లాడే సమయం ఇస్తే, ముఖ్యమంత్రి మాటిస్తే చర్చించేందుకు రెడీగా ఉన్నాం. అయితే తమ ప్రతిపాదనలకు ఒప్పుకోవాలని డిమాండ్ చేశారు. వాస్తవానికి నేను కూడా చెప్తా ఉన్నా, ఒక పని చేయండి వీళ్ళకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మీ గురించి మాట్లాడతారు, మీరు వాళ్ళ గురించి మాట్లాడాలి. టైం తీసుకోరి. ఇక బీజేపీల సంగతి జర పక్కా పెట్టారు, ప్రజలందరూ చూస్తారు అసలు ఎవరు దొంగలో ఎవరు దొరో తెలవాలి కదా. మీ ఇద్దరిట్లలో ఒకళ్ళు దొంగ, వాళ్ళు దొర, ఎవరో వాళ్ళు బయటపడతారు, ఇద్దరు దొంగలా బయటపడతారు. అంటే ఏంది, మీరు అసెంబ్లీలో చర్చించాలి, ప్రజలందరూ చూస్తారు, మంచిగా మీడియా పరంగా లైవ్ టెలికాస్ట్ అవుతుంది, అందరు చూడాలి. అందుకనే గతంలో ఏంటంటే ఫార్మాసిటీ గురించి, ఫార్మర్ సమస్యల గురించి మాట్లాడితే మైక్ కట్ చేసిర్రు. మరి మళ్ళీ మైక్ కట్ చేయను అంటే ఫార్ములా ఈ కార్ రేస్ గురించి కూడా మాట్లాడదాం, చర్చిద్దామంటే మైక్ కట్ చేసిర్రు. మైక్ కట్ చేయమంటే అసెంబ్లీలో కూడా సిద్ధమే, మరి చలో అసెంబ్లీలో నేను మాట్లాడుకుందామని అడుగుతాను KTR. ఇక మామూలుగా కాదు, చేత కాకుంటే తప్పుకొని కేసీఆర్కి అప్పచెప్పు. అబ్బా ఇది డేంజర్, ఇది దండం పెడతా మళ్ళీ కేసీఆర్ అది ఇప్పుడే అద్దు నాయన, చాలా టైం ఉన్నది బిడ్డ, ఇప్పుడు అది మాకు బాగా ఇబ్బంది అయ్యి మేము కొంచెం మంచిగా సెట్ అయినాక అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారు దంతుడు. ఇప్పుడే మళ్ళీ ఎందుకు, ఇప్పుడే చాలా ఇక మీ అయ్యి వచ్చిందంటే మామూలుగా ఉండదు బిడ్డు, మా మా బజ్జీలు రాలగొడతాడు, ఇప్పుడు అద్దు బిడ్డ. అసెంబ్లీ సమావేశాలు నిర్వహించమని స్పీకర్కు కేసీఆర్ లేఖ రాయాలని సీఎం REVANTH REDDY కోరడం వింతగా ఉన్నదని ఎద్దేవా చేశారు. మరీ కేసీఆరే అసెంబ్లీ పెట్టమని కేసీఆరే ముందే చెప్పాలని, అన్ని నిర్ణయాలు ఆయననే చేయమంటే సీఎంగా REVANTH REDDY ఎందుకు? మీరు కదా ఆరో గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది, అమలు చేయాల్సిన బాధ్యత మీపై లేదా అని ప్రశ్నించారు. ఒకవేళ పాలన చేయడానికి చేత కాకుంటే తప్పుకొని కేసీఆర్కు అప్పగిస్తే అప్పుడు ఏం చేయాలో అది చేసి చూపెడతామని ప్రశ్నించారు. అయితే ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు నిర్వహించమని స్పీకర్కు కేసీఆర్ లేఖ రాయాలన్నట సీఎం సీఎం REVANTH REDDY చెప్తాడు. అసెంబ్లీ సమావేశాలు కేసీఆర్ ఎందుకు రాస్తాడా? కేసీఆర్ వచ్చిండో రాలేదో, కేసీఆర్ కొడుకుతో మాట్లాడి గెలిచినాక కేసీఆర్ రమ్మను.
ఇంకా మీకు తెలుస్తలేదు ఆయన పెద్ద ముక్క అయిన కథ మీకు తెలియదు. ఆయన ఆయన ఇప్పటికీ మీ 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 పరిస్థితులు ఇట్లున్నాయంటే పెద్ద ముక్క అయినా రాకనే ఇక దిగుతాడు, మళ్ళీ రంగంలో దిగితే మీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అందుకనే జర ఇవన్నీ బంద్ పెట్టండి. ఈ రాండి ఛాలెంజ్లు చేసుడు బంద్ పెట్టి ఏమన్నా హామీలు ఏమన్నా నెరవేరిస్తే నెరవేర్చండి. వాళ్ళ మీద ఏమన్నా కేసులు ఉంటే గట్టిగా పెట్టి లోపల నూకండి. కానీ ఈ అడ్డమైన చర్చలు పెట్టి రాండి అని ఆయన సోమాజిగూడ కత్త మీరు తప్పించుకొని ఢిల్లీ పోడు, మీ మంత్రులనైనా రమ్మనుడు, మీ మంత్రులు రాకపోవడం, సాటుకుండి ప్రెస్ మీడియా ముందు ఎవని సొంత కవిత్వం వాడు మాట్లాడడం ఇది వేస్ట్. ఏముంటే ముఖం ముఖం మాట్లాడాలి ఇంటర్వ్యూ లెక్క ఇద్దరు, ఇక్కడ REVANTH REDDY ఇటు KTR, లేదా REVANTH REDDY కేసీఆర్. ఇక లేదు మీ అయ్యతోనే మాట్లాడతా మీ అయ్యని రమ్మను అన్నాం అనుకో, REVANTH REDDY కేసీఆర్ ఇద్దరు మాట్లాడుకోండి, ప్రజలకు కూడా చూసేందుకు మంచిగుంటుంది, అసలు ఏం జరిగిందో కూడా తెలుస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఒక్కటే చెప్తా ఉన్నా, మీరు ఈ సవాళ్ళు విసురుడు బంద్ చేయండి CONGRESS వాళ్ళు. ఎందుకంటే CONGRESS రెండు రకాలుగా ఫెయిల్ అయింది. నెంబర్ వన్ ఏంటంటే హామీలు, ఈ హామీలు నెరవేర్చలే, గ్యారంటీలు హామీలు నాలుగు వందల ఇరవై అయినాయట లెక్క అవి, మరి ఆ ఫోటో ఉండే లెక్కను నెరవేర్చలే, అందులో ఫెయిల్. నెంబర్ టూ ఏంటంటే కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయలే, ఇది నెంబర్ టూ. రెండు రకాలుగా ఫెయిల్ అయినారు మీరు. ఇక ఎందుకు? ఇక నెంబర్ త్రీ ఏంటంటే దంతుడు బట్టి పెడతారు, ఎవడన్నా మంచిగా మాట్లాడితే అరెస్ట్ చేసుడు, ఆ తక్రమ కేసులు పెట్టుడు, లేకపోతే దాడి చేసుడు, రోడ్ల మీద దాడి జరుగుతాడో కూడా పోలీసు వాళ్ళు చూసుకుంటూ ఉండే పరిస్థితికి వచ్చింది. లా అండ్ ఆర్డర్ దెబ్బతిన్నది. సో ఇవన్నీ జరుగుతున్నాయి, అంత ఫెయిల్యూర్ ఉన్నది. ఈ టైంలో నువ్వు ఛాలెంజ్ చేసుడు, తొడలు కొట్టుడు, మీసాలు తిప్పుడు, జబ్బలు దర్శుడు, ఇవన్నీ బంద్ పెట్టాలి. ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు. ఇవి ఇవి బంద్ పెట్టి జర పాలన మీద దృష్టి పెట్టండి. నిజంగానే ఇవన్నీ ఛాలెంజ్లు టైం వేస్ట్. అది అంత టైం వేస్ట్ ఎందుకు అనిపిస్తుంది అంటే నా సొంటోనికి హామీల గురించి చర్చించకుండా, ఈ అరెస్టుల గురించి చర్చించకుండా ఇది ఒక టైంపాస్ వ్యవస్థ లెక్క అనిపిస్తుంది, టైంపాస్ స్టోరీ లెక్క అనిపిస్తుంది. కాబట్టి మీరు ఫస్ట్ ఏంటంటే ఇద్దరు కేసీఆర్ వర్సెస్ కేటీఆరా, సారీ REVANTH REDDY వర్సెస్ కేటీఆరా, REVANTH REDDY వర్సెస్ కేసీఆరా, ఇద్దరిట్లో ఎవరు అయ్యా కొడుకులు ఎవరన్నా కోరుకో, లేకపోతే అల్లుని కోరుకో, హరీష్ రావును కూర్చొని మాట్లాడు, ఏదో ఒకటి క్లియర్ అయిపోతుంది, అదో ఇదో ఇక మాట్లాడు. ఇప్పుడు పోతే ఆయన చేయబోతే లేకపోతే నీ చేయబోతుంది ముఖ్యమంత్రిది, ఏదో ఒకటి అవుతుంది, ప్రజలు చూస్తారు, తలకాయ నొప్పి పోతుంది. కానీ జబ్బలు తరుచుకుంటూ బంద్ పెట్టాలి. మిత్రులారా, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.